Hi hello welcome to our channel. నేను మీ ప్రశాంత్. ఈ రోజు మనం వచ్చేసి సుధా కార్ మ్యూజియంస్ లో అయితే ఉన్నాము. సో దీని స్పెషాలిటీ ఏంటంటే ఇక్కడ ఎన్నో రకాల కార్స్ అయితే ఉంటాయి మనకంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ కార్స్ ఉంటాయి. అంటే మనకు నార్మల్ గా రెగ్యులర్ గా అయితే మనము ఎన్నో రకాల కార్స్ చూస్తూ ఉంటాము. ఆడి కార్ అని చెప్పేసి ఇంకా ఇంకా చాలా మనము ఎన్నో కార్స్ అయితే ఇలా చూస్తూ ఉంటాం. కానీ ఇక్కడ వచ్చేసి మనకి lipstick car, shoes car and dresses cars అని ఇట్లా అంటే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉంటాయి అనమాట. అక్కడ మనం పండుకునే కారు ఇట్లా సో డిఫరెంట్ డిఫరెంట్ గా సుధాకర్ అని చెప్పేసి సో అతను ఇలా డిఫరెంట్ డిఫరెంట్ గా అతనికి తయారు చేయడం అంటే ఇష్టం. సో అవి కూడా ఇంకా అప్పుడప్పుడు రన్ చేస్తూనే ఉంటారు. నేను కూడా విజువల్స్ లో చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ మనం ఒకసారి కూడా చూసుకోవచ్చు సుధాకర్ మ్యూజియంస్ లో స్టార్టింగ్ ఏ విధంగా ఉంది అని చెప్పేసి అయితే. సో ఇది ఒక్కటైతే షోకేస్ లాగా అయితే పెట్టడం జరిగింది. సో ఇంకా ఏవైతే ఉన్నాయో అంటే దాదాపు ఇక్కడ నైన్టీన్ ఫిఫ్టీ నైన్టీన్ సిక్స్టీ నుంచి ఉన్న ఏవైతే కార్స్, బైక్స్ లాంటివి ఏవైతే ఉంటాయో, జీప్స్ లాంటివి, అలాంటి కార్స్ ఎన్నో రకాల కార్స్ అయితే లోపలైతే ఉన్నాయి. సో లోపలికైతే వెళ్ళి చూద్దాము. అండ్ ఇక్కడ అవి వచ్చేసి కూడా ఇప్పటికీ స్టిల్ రన్నింగ్ అయితే అవుతూ ఉన్నాయి. తను వచ్చేసి ఆ సుధాకర్ అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో, దీనికి ఎండి ఎవరైతే ఉన్నారో, సో అతను అప్పుడప్పుడు అది టెస్ట్ డ్రైవ్ కూడా చేస్తూనే ఉంటారు. అండ్ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే ప్రతి ఫెస్టివల్ కి ఏదో ఒకటి లాంచ్ చేస్తున్నారు. ఇప్పుడు శివరాత్రి వస్తే శివుడి కార్ అని చెప్పేసి, రాఖీ ఫెస్టివల్ వస్తే రాఖీ కార్ అని చెప్పేసి, సో అవన్నీ అయితే లోపల ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి చాలా మందికి తెలిసే ఉంటది, బట్ ప్రతి ఇయర్ ఏదో ఒక కారు ఏదో ఒకటి లాంచ్ చేస్తూనే ఉంటారు కాబట్టి సో లోపలికైతే వెళ్ళి చూద్దాము ఇంకింకా ఏమేం తయారు చేశారు, కొత్తగా ఏమేం లాంచ్ చేశారని చెప్పేసి. చలో, సో మనం ఎంట్రీ నుంచి చూసుకున్నట్లయితే కనుక ఏ విధంగా అయితే ఉందో మనం ఒక్కసారి చూసుకోవచ్చు. తను తయారు చేసిన ఒక్కసారి మనము ఆ వెహికల్స్ చూసుకుంటే ఎంత డిఫరెంట్ ఉన్నాయో చూసుకోండి. సో అతని పేరు వచ్చేసి అయితే సుధాకర్, అందుకే sudha cars అని అయితే పెట్టుకోవడం జరిగింది. ఇది వచ్చేసి అయితే మనకి ball ball car and cigarette car, ఇలా ఎన్నో రకాల మీకు ఇంకా లైవ్ లో అయితే చూస్తాను, ఇలా పోస్టర్ లో ఇలా బ్యానర్ లో కాకుండా. సో ఇక్కడ మీరు ఒక్కసారి పూర్తిగా చూసుకోవచ్చు ఎంట్రీలో ఏ విధంగా అయితే ఉందో. అండ్ మనకి టికెట్ ప్రైస్ వచ్చేసి అయితే నియర్లీ అడల్ట్స్ కి వన్ ఫిఫ్టీ అలా అయితే ఉంటుంది. సో ఒక్కసారి మీరు చూసుకోవచ్చు ఎంత బాగుంది ఎంట్రన్స్ లోనే. షూ కార్ అన్నా కదా, సో అంటే సో మనకి బైక్ చూసినాం కదా, ఎంత పెద్ద బైక్ అయితే ఇలా అరేంజ్ చేయడం జరిగిందో, అంటే ఎలా తయారు చేస్తాడో అయితే మనం చూస్తున్నాం. ఒక్కొక్క టైర్ చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉందో. సో టైర్ అయితే రియల్ టైర్ ఇది. సో టైర్ ఇంకా మనకి ఇంజన్ ఇవన్నీ చూసుకోవచ్చు ఎంత బాగా అరేంజ్ చేస్తారనేది. సో ఎక్కడ కూడా మనకు అంత సో ఈజీ ఎక్కొచ్చు, చాలా బాగుంది. అసలు బైక్ అయితే మామూలుగా లేదు ఇది. అసలు వరల్డ్ వరల్డ్లోనే లార్జెస్ట్ బైక్ అని చెప్పుకోవాలి, అంత బాగా తయారు చేస్తారు ఇది. సో ఇంకా ఇలాంటివి చాలా డిఫరెంట్ డిఫరెంట్ అయితే చాలా ఉన్నాయి. సో జీబ్ కూడా చూసుకోవచ్చు, ఇవన్నీ ఒకప్పుడు రన్ రన్ అయినవి అన్నమాట. జీబ్ ఏదైతే ఉందో, సో ఈ జీబ్ వచ్చేసి అయితే రన్నింగ్ అయింది. సో జీబ్ కూడా చూసుకోవచ్చు మనం, చాలా ఓల్డ్ మోడల్ అన్నమాట. సో ఇది వచ్చేసి అయితే మనకి సైకిల్ ఏ టైప్ ఉందో చూసుకోవచ్చు. చిన్నపిల్లలు అందరు కలిసి ఇది సైకిల్ బాగా చేసుకోవచ్చు, ఎంత బాగుందో చూసుకోవచ్చు. సో మనం ఎక్కితే మరి ఏమన్నా అంటారేమో. సో ఇది చిన్న పిల్లల్ది ఎంత బాగుందో చూసుకోవచ్చు. సో మనకి మీకు ఏమైనా అంటే లోపలికి వచ్చినాక తినడానికి కానీ మీకు ఏమైనా స్నాక్స్ అలాంటివి కావాలనుకుంటే కనుక ఇక్కడైతే అవైలబుల్ అయితే ఉంటాయి. సో ఇక్కడ టూ నార్మల్ టూరిస్టర్స్ కూడా చాలా మంది వస్తూ ఉంటారు. సో అదే విధంగా మనకు ఒకసారి ఇక్కడ బైక్లు కూడా చూసుకుందాం. సో ఏ విధంగా ఉన్నాయి ఏంటి అనేది అయితే. సో కార్ చూస్తారు, జీప్ చూసారు కదా ఏ విధంగా అయితే ఉందో, ఎంత స్టైలిష్ గా ఉంది. సో ఇది ఎప్పటి నుండి అనేది అయితే మనకి లేదు. ఇక్కడ ఒకటి బోర్డు అయితే ఉంది, మారుతి వ్యాన్. మనకి ఇది వచ్చేసి two thousand fourteen model. So Maruti van, ఇందులో ఏది మారుతి వ్యాన్. అండ్ మనకు అదే విధంగా హెల్మెట్. సో హెల్మెట్ కార్ చూడండి ఏ విధంగా ఉందో. సో అందులో కూర్చొని అయితే మనము డ్రైవ్ చేయొచ్చు, అలా అయితే తయారు చేయడం జరిగింది. దీనికి ఒక ఇంజన్ అంటే ఒక బ్యాటరీ టైప్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ అదే విధంగా మనకి ఒక బైక్. సో మనం అంటే వెనకాల కూర్చున్న బైక్ చూసాం, బట్ ఇక్కడ మనకి సైడ్ సైడ్ కూర్చొని ఇద్దరు వెళ్ళొచ్చు. దీని పక్కన ఇంకో చిన్న కారు కూడా ఉంది. సో చిన్న మినీ బస్ అని చెప్పుకోవాలి ఇది. బట్ ఇందులో కూర్చోడానికి అయితే ఒక్కరికే ఉంది. అండ్ మనకు అక్కడ వచ్చేసి ఒక జీబు. సో గుళ్ళోకి వెళ్ళే ముందు వినాయకుడిని ఫస్ట్ మొక్కి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ వినాయకుడు అంటే అతని సెంటిమెంటల్ గా అంటే మూషికం పైన ఏదైతే ఎలుక ఉంటుందో ఎలుక పైన ఒక వినాయకుడిని ఏదైతే వెహికల్ కి సంబంధించిన వస్తువులు ఏవైతే ఉంటాయో ఆ వస్తువులతో పాటు తయారు చేయడం అయితే జరిగింది. ఎంత బాగా తయారు చేశారనేది మనం చూసుకోవచ్చు. అండ్ ఒక్కసారి మనం ఆ పోస్టర్స్ లో కూడా చూసుకుంటే sixteen six fifty C C and అదే అట్లా చాలా రకాల వెహికల్స్ అయితే ఉన్నాయి. సో అట్లా మనం ఒక్కసారి పోస్టర్స్ లో చూసుకోవచ్చు. ఇవన్నీ సుధాకర్ గారు అయితే తయారు చేసుకోవడం జరిగింది. ఆ పోస్టర్స్ లో కూడా అతనిది ఏదైతే సుధాకర్ మ్యూజియం అని ఉంటుందో అదైతే వేసుకోవడం జరిగింది. అందులో ఉన్నది కూడా సుధాకర్ గారే. సో అంటే కొన్ని పోస్టర్స్లలో సుధాకర్ గారే అందులో ఉండడం జరిగింది. సో చిన్న చిన్న వెహికల్స్ కూడా మనం చూసుకోవచ్చు, ఎంత బాగున్నాయి, ఎంత సీసీతో ఉన్నాయి అని చెప్పి చిన్న చిన్న కార్స్. సో మనం ఒక్కసారి మీకు విత్ బోర్డుతో అయితే నేను చూపిస్తాను.
సో ఇక్కడ వచ్చేసి అయితే మనకి మినీ సైకిల్స్, మినీ సైకిల్ కి సంబంధించి ఇక్కడ ఒకసారి మనం చూసుకోవచ్చు. సో వన్ టెన్ కేజీస్ వరకు అంటే క్యారీ చేయొచ్చు అంట. Carrying capacity one ten K Gs వరకు ఈ మినీ సైకిల్ మీద క్యారీ చేయొచ్చు అంటే అంత బాగున్నాయి. సో చిన్న చిన్న కార్స్ ఎంత బాగున్నాయో మనం ఒక్కసారి చూడొచ్చు. అండ్ మినీ ట్రైన్, ఈ మినీ ట్రైన్ లో కూడా అంటే సుధాకర్ గారు ఏదైనా తయారు చేశారంటే అందులో హండ్రెడ్ పర్సెంట్ ఒక వ్యక్తి అయితే వెళ్ళొచ్చు. నేను ఆ ఫొటోస్ కూడా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇప్పుడు ఏవైతే ఈ చిన్న బైక్స్ ఉన్నాయో ఈ చిన్న బైక్స్ మీద కూడా సుధాకర్ గారు అయితే డ్రైవ్ చేయడం జరిగింది. ఆ ఇంజన్ కూడా వర్క్ చేస్తుందంటే మీరు నమ్మరు, బట్ నేను కొన్ని విజువల్స్ చూపించే ప్రయత్నం చేస్తాను. అతను నాకు పంపిస్తే కనుక నేను చూపించే ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు ఏదైతే ఇవి చిన్న కార్స్ ఉన్నాయో సో ఎంత బాగున్నాయి, ఎంత చిన్న బైక్స్ ఎంత బాగున్నాయో మనం చూడొచ్చు. అంటే మనం కొన్ని బొమ్మలలో అట్లా చూస్తూ ఉంటాము. ఇటు సైడ్ కూడా చూసుకుంటే మనము కొన్ని బ్రిటిష్ కి సంబంధించిన ఏవైతే కొన్ని మూవీస్ ఉంటాయి కదా, మన తెలుగు వాళ్ళు తీసిన మూవీస్ లో బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిన దాంట్లో కొన్ని కార్స్ ఉంటాయి కదా, సో సేమ్ అవే కార్స్ ఎంత బాగున్నాయో మనం చూడొచ్చు. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా మనకి ఇట్లా ఒక బోర్డు లాగా అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎంత బాగున్నాయో చూసుకోవచ్చు. అంటే ఇవన్నీ మనకు వచ్చేసి ఇట్లా బ్రిటిష్ కాలంలో మనకి అంటే ఇక్కడ బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు ఏ విధంగా వాళ్ళు వాడేది అనేది మన అందరికీ తెలిసిందే. అలాంటి కార్స్ ఇవన్నీ సిన్స్ నైన్టీన్ థర్టీన్ నుంచి మోడల్, నైన్టీన్ థర్టీన్ మోడల్ ఇవి వచ్చేసి. సో నైన్టీన్ థర్టీన్ మోడల్ ఎంత బాగా తయారు చేశారో మనమైతే చూడొచ్చు. సో అదేవిధంగా బైక్ బైక్లు కూడా ఇవి వచ్చేసి అంటే దాదాపు పంతొమ్మిది వందల ఇరవై మోడల్ అట్లాంటి మోడల్స్ అన్నమాట. అప్పటికి మన తాతలు కూడా పుట్టారో పుట్టలేదో అట్లాంటి మోడల్స్ ఇవన్నీ. సో ఇది ఒకసారి మనం చూడొచ్చు ఏ ఏ విధంగా ఉంది బైక్ అనేది, ఎంత పొడుగుగా ఉంది. ఇవన్నీ ఒకప్పుడు రన్ చేసిన బైక్స్ అన్నమాట. ఎంత బాగున్నాయో మనం చూసుకోవచ్చు. ఇలాంటి ఇలాంటి కార్స్ అయితే మనం అక్కడక్కడ చూసే ఉంటాం. అంటే కొన్ని మనం రామోజీ ఫిలిం సిటీ ఇలాంటివి అక్కడికి అలాంటి అలా వెళ్ళినప్పుడు అయితే మనం చూస్తూ ఉంటాము. అండ్ ఇక్కడ మనం ఒక పెద్ద బైక్ చూసుకోవచ్చు, ఎంత పెద్దగా ఉందో బైక్. వావ్, సో చాలా బాగుంది బైక్ అయితే. అండ్ మనకు వచ్చేసి ఇంకా ఈ వెహికల్ కూడా చూసుకోవచ్చు. ఇవన్నీ సుధాకర్ గారు ఒక డిఫరెంట్ థాట్ తోని ఇవన్నీ డిఫరెంట్ గా అయితే తయారు చేయడం జరిగింది. అంటే ఇవన్నీ అందరికి ఒక ఇష్టం అన్నమాట. సో ఇక్కడ మనం చూడొచ్చు, ఆ ఏదైతే ఒక అంటే ఒక ఆరెంజ్ కానివ్వండి, ఇంకా ఇలాంటి ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో అలా కూడా తయారు చేయడం జరిగింది. మరి ఇందులో అసలు ఎలా డ్రైవ్ చేస్తారు అనుకోవచ్చు. కింద టైర్స్ ఉంటాయి అండ్ మనకి ఇందులో నుంచి అయితే సుధాకర్ గారు చూసుకుంటారు. ఇప్పుడు ఇందులో హోల్ ఏదైతే ఉందో సో అందులో నుంచి అయితే అతను చూసుకుంటారు. ఇక్కడ నుంచి అయితే మనకి మంచిగా డ్రైవ్ చేయొచ్చు. ఇప్పటికీ రన్ అవుతూనే ఉంటాయి. ఇది ఒక్కసారి వెహికల్ చూసుకోండి, ఎన్ని టైర్స్ తోని ఎంత పెద్దగా ఉందనేది.
సో ఇంకా మనకి ముందుకెళ్ళి చూస్తే కనుక అన్ని ఫ్రూట్స్ అన్నమాట. సో ఇది ఒక ఫ్రూట్స్ అండ్ వరల్డ్. సో ఇక్కడ మనకి గేట్ ఉంది, ఈ గేట్ తీసుకొని లోపలికి అయితే వెళ్ళొచ్చు, బట్ ఇక్కడ పర్మిషన్ ఇస్తలేరు. ఇక్కడ కూడా మనకి ఇది ఒక టైప్ ఆఫ్ కార్ అండ్ మనకి ఒక చిన్న సైకిల్ ఇలాంటివి అయితే కామన్ అనుకోండి. ఇది ఒక different type of cycle. And మనకి మళ్ళీ హెల్మెట్ బైక్ ఇది. సో లోపల కూర్చొని దర్జాగా అయితే వెళ్ళొచ్చు, ఎంత బాగుందని చూసుకోవచ్చు. టైర్స్ కానివ్వండి, దానికి సంబంధించిన ఇంజన్, ఇవన్నీ సుధాకర్ గారు అయితే డ్రైవ్ చేయడం జరిగింది. అంటే మీరు గూగుల్లో కూడా చూసుకోవచ్చు. ఈవెన్ నేను ఒకవేళ విజువల్స్ చూపించలేకపోతే కనుక సుధాకర్ గారు ఒక్కొక్క ఈవెంట్ పెట్టి ఆ గ్రౌండ్ లో ఉన్న గ్రౌండ్ లో ఇలా డ్రైవ్ చేస్తూ అయితే ఉంటారు. సో ఇది కూడా ఒక ఫ్రూట్స్ జామకాయ ఏదైతే ఉంటుందో సో అది కూడా ఒక కార్ అయితే అనుకోవచ్చు. ఇంకొకటి సైకిల్ చూడండి, ఈ సైకిల్ ఎంత పెద్దగా ఉంది అనేది, ఎన్ని సీట్స్ తోని ఎంతమంది దీని మీద వెళ్ళొచ్చు అని చెప్పేసి. సో అంటే ఇటు సైడ్ చైన్స్ ఇచ్చి అటు సైడ్ చైన్స్ ఇచ్చి ఎంత బాగా చేశారో చూ చూసుకున్నాం. అండ్ మనకి డ్రైవింగ్ లో పడుకొని డ్రైవింగ్ చేసే లాగా కూడా ఇచ్చారు. సో ఒకరు పడుకోవచ్చు, ఇంకొకరు డ్రైవ్ చేయొచ్చు. దీనికి స్టీరింగ్ ఎక్కడ ఉంది అని అనుకుంటే కనుక సో ఇక్కడైతే స్టీరింగ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ఏదైతే ఉందో సో ఇక్కడ స్టీరింగ్ అయితే ఇవ్వడం జరిగింది. So chess board chess board ఆడుతూ కూడా డ్రైవింగ్ అయితే చేయొచ్చు. దీనికి సంబంధించి కూడా స్టీరింగ్ అయితే అటు సైడ్ అయితే ఇవ్వడం జరిగింది. అండ్ చిన్న మినీ ఏదైతే మనకి ట్రైన్ ఉంటుందో సో చిన్న మినీ ట్రైన్, ఇందులో గూడ్స్ కూడా వేసుకొని అయితే వెళ్ళొచ్చు. ఇవి కూడా డ్రైవ్ చేయడం జరిగింది. ఒక్కసారి మనం అక్కడ చూసుకుందాము పోస్టర్స్. సో అక్కడ అంటే అలా పబ్లిక్ అంటే ఒక ఈవెంట్ పెట్టి సో అలా డ్రైవ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఏదైతే కప్ ఉందో సో ఆ కప్పులో కూడా అతను కూర్చొని డ్రైవ్ చేయడం జరిగింది. ఇప్పుడు సుధాకర్ అంటే అసలు ఎవరని అనుకోవచ్చు, ఇతనే సుధాకర్. సో ఆ చిన్న మినీ బైక్ మీద కూడా అతను డ్రైవ్ చేసి మరి అతను ప్రూవ్ చేసుకున్నాడు ఇది వర్క్ అవుతుంది అని చెప్పేసి. అండ్ ఇక్కడ కూడా మనం చూడొచ్చు సో ఏ విధంగా ఉందో, అంటే మనకి బాత్రూమ్ లో వెళ్ళే బేషన్ ఏదైతే ఉంటుందో ఆ బేషన్ కార్ కూడా, ఆ బేషన్ కార్ ఎలా రన్ అవుతుంది అంటే అందులో కూర్చొని ఇక్కడ స్టీరింగ్ ఉందన్నమాట. సో ఈ స్టీరింగ్ తోని రన్ అయితే చేస్తూ ఉంటారు. సో కాండమ్ టైప్ కార్ చూస్తుంటారా, ఒక్కసారి ఆ పోస్టర్ లో చూడండి. సో అది కూడా తయారు చేయడం అయితే జరిగింది. ఆ పక్కన ఉన్న పోస్టర్ లో కూడా మినీ అంటే ఒక ఆటో టైప్ లో కూడా అతను తయారు చేసుకోవడం జరిగింది. సో ఇక్కడ మనం ఇంకా చూసుకుంటే వంకాయ, సో వంకాయ కార్, ఈ వంకాయ కార్ కూడా ఆ పోస్టర్ లో చూడొచ్చు ఏ విధంగా తయారు చేశారు ఏంటి అనేది అయితే. ఇంకా ఇవన్నీ రెగ్యులర్ గా అనుకోండి. సో ఇక్కడ మనకు ఒకటి చూడొచ్చు, ఆ రోజుల్లోనే ఇంత మంచి పెద్ద టైర్లతోని ఇంత మంచి బైక్ అరేంజ్ చేశారంటే అసలు నెక్స్ట్ లెవెల్ అని చెప్పుకోవాలి. సో ఇక మనకి మంచిగా కూర్చొని దర్జాగా తాగుతూ తిరుగుతూ తింటూ ఇలా మనం డ్రైవ్ చేయాలి అనుకుంటే కనుక సోఫా కార్. సో అక్కడ మనం చూసుకోవచ్చు సోఫా కార్ ఏ విధంగా ఉందని చెప్పేసి. సోఫా కార్ అయితే చాలా అద్భుతంగా ఉంది. అండ్ మనకి ఇక్కడ ఇంకొకటి ఇక్కడ మేకప్ కార్. సో మేకప్ ఏదైతే కం కంపాక్ట్ ఉంటుందో సో అది ఆ కార్ అనుకోవచ్చు.
సో ఇక్కడ లిప్స్టిక్ లిప్స్టిక్ బైక్ ఇది. సో చూసుకోవచ్చు లిప్స్టిక్ బైక్. ఏం లేదండి, ఇక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని ఇంకా దీంతోనైతే చేస్తూ ఉంటారు, కంట్రోలింగ్ అయితే చేస్తారు. అండ్ మనకు వచ్చేసి హ్యాండ్ బ్యాగ్ ఏదైతే ఉంటుందో, సో హ్యాండ్ బ్యాగ్ కార్ కూడా ఉంది. సో అది కూడా మనం పోస్టర్లో చూసుకోవచ్చు. ఆ రోజుల్లోనే ఏ విధంగా షూటింగ్ చేశారు, అప్పుడు ఎంత బాగా అతను ప్రమోట్ చేసుకున్నారు అనేది అయితే మనం చూడొచ్చు. ప్రతి ఒక్క దాంట్లో అతను యొక్క ఈవెంట్ పెట్టి మీడియాకి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చి అయితే చేస్తూ ఉంటారు. అండ్ నేను స్టార్టింగ్ లోనే చెప్పాను కదా, రాఖీ కార్ అని కూడా ఉంటుందని చెప్పేసి. ఇది వచ్చేసి అయితే మనకి రాఖీ, సో రాఖీ కార్ ఇది కూడా రన్ అయితే అవుతూ ఉంటుంది. అండ్ నార్మల్ బైక్స్ కూడా ఉన్నాయి. సో మనం చూడొచ్చు ఆ షూ కార్స్ అంటే ఒక female shoe and male shoe cars ఏ విధంగా రన్ చేస్తున్నారో చూసుకోవచ్చు. ఎంత బాగా డ్రైవ్ చేస్తున్నారు అనేది అయితే చూడొచ్చు. ఆ రోజుల్లో ఎంత బాగా డ్రైవ్ చేశారంటే ఆ ఎట్లా టెస్ట్ చేశారు అనేది అయితే మనం చూసుకోవచ్చు. సుధాకర్ గారు అయితే ఇంకా ఆగట్లేదు, ఎంత స్పీడ్ లో పోతున్నాడో చూసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు ఏదైతే విజువల్స్ అయితే చూసారో సో అదే షూ అయితే డ్రైవ్ చేయడం జరిగింది. దాంతో పాటు షార్ప్నర్ కారు, ఇంకా పెన్సిల్ కారు, ఇలా ఎరేజర్ కార్. అంటే ఇది వచ్చేసి అయితే మనకి బుక్స్ లో అంటే మనకి స్టూడెంట్స్ కి సంబంధించిన ఆ టైప్ లో అయితే ఉద్దేశించి అతని థాట్ అతను థింక్ చేసి అయితే దీన్ని తయారు చేసుకోవడం జరిగింది. సో ఒకసారి మనం ఎప్పుడు తయారు చేస్తారనేది కూడా చూడొచ్చు. టూ థౌజండ్ థర్టీన్ లో ఎరేజర్ కారు, ఇంకా మనకి ఇక్కడ కూడా చూడొచ్చు. ఇవన్నీ అంటే దానికి సంబంధించిన బుక్ కార్, బుక్ కార్ కూడా మనకి టూ థౌజండ్ థర్టీన్ లో అయితే చేయడం అయితే జరిగింది. అండ్ ఇప్పుడు కెమెరా కార్ ఏదైతే కనిపిస్తుందో ఆ కెమెరా కార్ వచ్చేసి నైన్టీన్ నైన్టీ ఎయిట్ లో అయితే అతను తయారు చేయడం జరిగింది. దానికి సంబంధించి కూడా అతను డ్రైవ్ చేయడం కూడా జరిగింది. అది ఒకసారి పోస్టర్లో కూడా మనం చూసుకోవచ్చు. అండ్ అక్కడ మనకి షూది కూడా అతను రోడ్డు పైన ఎంత బాగా డ్రైవ్ చేశారనేది అయితే మనం చూడొచ్చు. ఇంకా బాల్స్ అక్కడ మనకి సంబంధించిన ఫుట్బాల్, హాకీ బాల్, ఇలా చాలా రకాల బాల్స్ కూడా ఉన్నాయి. సో అవన్నీ ఒకసారి మనం ఒక విజువల్స్ లో అయితే చూసుకోవచ్చు. అండ్ మనకి ఇంకా కాక్, సో మనకి షటిల్ తో కాక్ ఆడేది ఏదైతే ఉందో అది కూడా కాక్ కార్ కూడా ఉంది. ఇంకా మనకి అలంకరించుకునేందుకు ఏదైతే ఉంటుందో సో ఇది కూడా ఈ టైప్ లో కూడా ఒకటి అయితే ఆ కార్ తయారు చేయడం అయితే జరిగింది. అండ్ ఇంకా మనకి బ్యాట్ కార్ చూడండి ఎంత పొడుగు అయితే ఉందో బ్యాట్ కార్. సో ఇది కూడా అయితే ఉంది. అండ్ మనకి వినాయకుడి కార్, సో వినాయకుడి కార్ ఏ విధంగా ఉందంటే ఇది కూడా వచ్చేసి వినాయక చవితికి అతను అయితే తయారు చేయడం అయితే జరుగుతుంది. సో లడ్డు పైన వినాయకుడు, సో వినాయకుడు కార్ ఎంత బాగుందని అయితే మనం చూడొచ్చు. సో ఇందులోకి వెళ్ళి అయితే అతను ఎంటర్ అయ్యి సో ఇక్కడ లోపల నుంచి అయితే డ్రైవ్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ మనకి ఇంకా కేక్ కార్ అండ్ శివుడి కార్. సో శివరాత్రికి అతను ప్రత్యేకంగా ఒక థింగ్ చేసి దీనికోసం టైం స్పెండ్ చేసి ఈ శివుడి కార్ అయితే తయారు చేయడం జరిగింది. సో అందులో అతను ఒక సైడ్ నుంచి లోపలికి అయితే వెళ్ళిపోయి అవి ఏదైతే గ్లాస్ సైజ్ లాగా ఉందో సో ఆ గ్లాస్ నుంచి అయితే అతను చూస్తూ అందులో నుంచి అయితే డ్రైవ్ అతను కంట్రోల్ చేసుకుంటూ డ్రైవ్ చేసి డ్రైవ్ చేయడం అయితే జరుగుతుంది. అక్కడ కూడా మనం చూసుకోవచ్చు. సో అది ఐమాక్స్ దగ్గర కూడా పెట్టి ఎంత ప్రమోషన్ చేసుకున్నారో ఐమాక్స్ వరకు అతను నడుపుకుంటూ వెళ్ళి సో అక్కడ మనం పోస్టర్స్ లో చూసుకోవచ్చు. ఇది వచ్చేసి అయితే సో ఇంకా చిన్న మినీ ఇల్లు కార్.
అక్కడ చూసుకోవచ్చు. ఇంకా ఇక్కడ మనకు వచ్చేసి సిట్టింగ్, సో ఏదైతే డైనింగ్ టేబుల్ లాంటిది ఉంటుందో ఇక్కడ డైనింగ్ టేబుల్, అటు సైడ్ అయితే మనకు స్టీరింగ్ ఉంటుంది. సో అక్కడ స్టీరింగ్ టైప్. సో ఇక్కడ ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ కూడా ఉంటారు మంచిగా నీట్గా కనిపించడానికి అయితే, ఎందుకంటే ఇక్కడికి ఎంతో మంది టూరిస్టులు వస్తూ ఉంటారు కాబట్టి ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూనే ఉంటారు. సో ఇప్పుడు ఏదైతే అది బస్ చూస్తున్నామో ఆ బస్ మనం రామోజీ ఫిలిం సిటీలో చూస్తూ ఉంటాం కదా. ఆ రామోజీ ఫిలిం సిటీలో ఏ విధంగా చిన్న అంటే అక్కడ పెద్దగా ఉంటుంది, బట్ ఇక్కడ మనకు వచ్చేసి చిన్న మినీ డబుల్ డెక్కర్ బస్ అని అయితే అనుకోవచ్చు. ఆ రోజుల్లోనే డబుల్ డెక్కర్ బస్ ఏ విధంగా ఉందో మనం చూసుకోవచ్చు. అది కూడా అంటే దాదాపు కొన్ని సంవత్సరాల క్రితం బస్ అని అయితే అనుకోవచ్చు. సో అయోధ్య రామ్ మందిర్ మనం చూసాము, కానీ అయోధ్య రామ్ మందిర్ కార్ ఎక్కడైనా చూసామా? అదే మనకు చూడాలంటే సుధాకర్ మ్యూజియంస్ కి రావాల్సిందే. సో ఇక్కడ మనకి సుధాకర్ మ్యూజియంస్ లో రామ్ మందిర్ ఎంత అద్భుతంగా ఉంటుందో అయోధ్యలో అంత అద్భుతంగా ఇక్కడైతే తయారు చేయడం జరిగింది సుధాకర్ గారు అయితే. సో ఎంత బాగా తయారు చేశారు, దీన్ని చూస్తే రియల్ గానే రామ్ మందిర్ అనే ఫీలింగ్ అయితే వస్తూ ఉంటుంది. ఆ విధంగా మనకి ఇందులో అయితే తయారు చేయడం జరిగింది. అయితే ఇందులో మధ్యలోకి అక్కడ నుంచి అయితే వెళ్ళడం, వెనక నుంచి వెళ్ళొచ్చు. సో అక్కడ నుంచి అక్కడ ఒకరు మందం అయితే కూర్చొని వచ్చి మనకి ఇందులో ఒక్కసారి లోపల నుంచి చూస్తే ఆ ఇంజన్ కూడా చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి కూడా నేను అంటే ఆ రోడ్డు మీద ఎక్కడైతే డ్రైవ్ చేశారో దానికి తెప్పించి కూడా విజువల్స్ అయితే నేను తెప్పించే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఆ ఇంజన్ కూడా చూసుకోవచ్చు, ఏదైతే కార్ ఇంజన్ టైప్ ఉంటుందో. సో అందులో అంటే మనకి డీజిల్ కానీ ఏదైతే పోస్తూ ఉంటామో సో ఆ హోల్ కూడా కనిపిస్తుంది ఇందులో నుంచి అయితే లోపల నుంచి. సో అది ఇది ఎప్పుడైతే మళ్ళీ బయటకు టెస్టింగ్కి తీస్తారో అంటే మళ్ళీ డ్రైవింగ్కి తీస్తారో అవన్నీ క్లియర్గా అంటే కనిపించకుండా చేసేసి, సో లోపల సీట్ కూడా చూసుకోవచ్చు, సీటు కూడా ఉంది. అండ్ స్టీరింగ్ కూడా లోపల అయితే స్టీరింగ్ కూడా ఉంది, గేర్కి సంబంధించి కూడా అవన్నీ ఏవైతే సిస్టమ్ ఉంటుందో అవన్నీ అయితే ఉన్నాయి. సో ఇందులో నుంచి అయితే కొంచెం చూడడానికి మీకు ఇబ్బందిగానే ఉండొచ్చు. సో ఇది కూడా మనకి డ్రైవింగ్ అయితే చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఇది ఎప్పుడైతే మనకి రామ్ మందిర్ అప్పుడు ఓపెనింగ్ అయితే ఉందో సో అప్పుడే అతనైతే ఇది తయారు చేయడం అయితే జరిగింది. స్పెషల్గా ఇది చాలా హైలైట్ అయింది ఆ రోజుల్లో అయితే. సో దాని తర్వాత ఇంకా మనకి ఇక్కడ కొన్ని చిన్న మినీ కార్స్ చూసుకోవచ్చు. సో వల్లోనే the largest cycle ఎక్కడైనా ఉంది అని అంటే కనుక ఒక్కసారి మీరు చూడొచ్చు ఎంత పెద్దగా తయారు చేశారో. ఇది కూడా అంటే లార్జెస్ట్ ఇంకా సైకిల్ అని చెప్పుకోవాలి, ఎంత పెద్దగా ఉందో చూడండి. సో దీనికి చైన్లు కానీ ఇంకా దానికంటే తొక్కడానికి కానీ ఎలా తయారు చేసుకున్నారో ఒక్కసారి మనం చూసుకోవచ్చు. ఇంకా టాప్లో ఉన్నామంటే ఒక నాలుగంతస్తుల భవనం పైన ఉన్న ఫీలింగ్ అయితే వస్తుంది, అంత పెద్దగా అయితే ఉంది. మీకు మేబీ వీడియోలో కొంచెం చిన్నగా కనిపించచ్చేమో కానీ సో ఎంత పెద్దగా ఉందో మీరు చూసుకోవచ్చు. ఈ కార్ చూసారు కదా, ఇట్లాంటి కార్స్ మనం పాత సినిమాలలో అయితే చూసాము. సో ఇది వచ్చేసి అయితే మనకి నైన్టీన్ ఫిఫ్టీ మోడల్ కార్, ఇది కూడా డ్రైవ్ చేయడం జరిగింది. సో ఇది కూడా పోస్టర్లో అయితే చూపించే ప్రయత్నం చేస్తాను. అండ్ మనకు వచ్చేసి ఇది కూడా ఒక కార్ అయితే ఉంది. సో ఇవన్నీ అంటే మనకి mostly nineteen fifty below model కార్సే. ఇది వచ్చేసి ఇక్కడ మనకి నైన్టీన్ థర్టీ సెవెన్ కార్ అయితే ఉంది. సో ఇందులో చాలా రకాల కార్స్ ఉన్నాయి, బట్ బోర్డ్స్ అయితే తక్కువ ఉన్నాయి. So nineteen thirty seven cars కూడా ఇక్కడైతే ఉన్నాయి. Nineteen ninety one model cars. So ఇది వచ్చేసి అయితే మనకి nineteen ninety one model car. ఇది చూసుకోవచ్చు. ఇలాంటివి మనము దాదాపు చూసే ఉంటాము కొన్ని సినిమాల్లో అయితే. సో మన జనరేషన్ వచ్చేసరికి అయితే ఇంకా ఇలాంటివి చాలా తగ్గిపోయాయి. బట్ వీటికి కూడా ఇప్పటికే అయితే చాలా మంది ఫ్యాన్స్ అయితే ఉన్నారు. రోల్స్ రాయ్స్ కార్స్ అంటేనే పిచ్ అనమాట. ఈ రోజుల్లో అమ్మో ఇంత రిచ్ అంటే ఇంత రేట్ ఉంటాయి అని అనుకుంటాము, కానీ ఆ రోజుల్లోనే సో ఏది మనకి ఇది వచ్చేసి అయితే నైన్టీన్ ట్వంటీ ఫైవ్ మోడల్. ఈ ఈ కార్ వచ్చేసి ఏదైతే రోల్స్ రాయ్స్ కార్ చూస్తున్నామో nineteen twenty five model. So ఎంత బాగుందో మనం చూసుకోవచ్చు. అంటే మనకి ఇది చూసుకున్నట్టయితే ఎట్లుందంటే ఇప్పుడు చాలా మాస్ గా తిరిగే ఏదైతే అంటే మన బైక్ మాడిఫై చేసుకొని కార్లను మాడిఫై చేసుకొని ఏ విధంగా అయితే ఉంటుందో ఆ విధంగా అయితే అట్లా చేయడం జరిగింది. ఇక్కడ మనకి ఇంకో కార్ కూడా చూసుకోవచ్చు, ఎంత బాగుంది. దీని మీద కూర్చొని అంటే ఆ బ్రిటిష్ కాలంలో ఆ ఎలా ఉండేది ఏంటి కార్ అనేది అయితే మనం కొన్ని మూవీస్ లో చూసాము, అలా అయితే ఉంది. ఇక్కడ చిన్ని మినీ కార్ కూడా ఉంది. అండ్ ఇక్కడ ఇంకొక ఇక్కడ మనకి కార్ కూడా చూసుకోవచ్చు. సో ఇలాంటి కార్స్ అయితే మనం చూసాము. సో ఇది వచ్చేసి అంటే మనకి ఇలాంటి కార్స్ ఎక్కడంటే మనకి ఎక్కువ హిందుస్థాన్ లో అయితే ఉంటాయి. So Hindustan ten model year nineteen forty seven model అయితే ఇది ఇక్కడ ఉంది. అండ్ లోటస్ కార్, సో ఇక్కడ మనం చూసుకోవచ్చు లోటస్ కార్ అయితే. సో దీన్ని కూడా తయారు చేయడం అయితే జరిగింది. ఇది టూ థౌజండ్ వన్ లో. సో అతను వచ్చేసి అయితే దీన్ని టూ థౌజండ్ వన్ లో అయితే తయారు చేయడం జరిగింది. దాని స్టీరింగ్ అవన్నీ లోపల అయితే ఉన్నాయి. అండ్ దీని స్పెషాలిటీ అయితే ఒకటి ఉందన్నమాట. సో ఇప్పుడు ఏదైతే మనకి ఇక్కడ డిఫరెంట్ ఈ కొంగ కార్ ఏదైతే కనిపిస్తుందో ఈ కార్ లో కొంచెం ఒక స్పెషాలిటీ అయితే ఉంది. సుధాకర్ గారికి మ్యారేజ్ అయినప్పుడు వాళ్ళ వైఫ్ కోసం ప్రత్యేకంగా ఈ కార్ని అయితే తయారు చేసుకొని ఇందులో అయితే వాళ్ళు నార్మల్ గా టైం స్పెండ్ చేయడానికి బయటకు వెళ్ళేదంట. అతనే స్వయంగా లాస్ట్ టైం అయితే చెప్పడం జరిగింది. ఎంత బాగుందనేది చూడొచ్చు. ఆ రోజుల్లో మనకి ఆర్ఎన్ అనేది లేకపోతుండే, బట్ మనకి ఇది ఏదైతే పీక్ పీక్ అని చెప్పేసి మనకి ఉంటుండేనో సో ఆ టైప్ ఉందన్నమాట. సో ఇది కూడా అతను ఇప్పటికీ రన్ చేసి మరీ చూపిస్తారు. అంటే దానికి కొత్త టైర్స్ వేయడం కానీ ఇంకా దాన్ని ఎంత బాగా ఉంచుకున్నారనేది మనం చూసుకోవచ్చు. ఎంత ఇష్టం కొద్దీ తయారు చేసుకున్నారో కూడా మనం చూసుకోవచ్చు. ఆ రోజుల్లోనే ఒక ఏసీ టైప్ కూడా పెట్టుకోవడం జరిగింది. మనం ఒక్కసారి ఇక్కడ చూడొచ్చు. అంటే ఎంత బాగా ఆ ఏసీకి సంబంధించిన అంటే ఎలా ఎలా తయారు చేశారు ఏంటి అనేది కూడా మనం అయితే చూడొచ్చు. ఇంకా వెనక మంచిగా ఒరిగేసి అంటే ఇద్దరు మంచిగా కంఫర్ట్ గా కూర్చోవచ్చు, బట్ ముగ్గురు కూడా కూర్చోవచ్చు ఇందులో. కొంచెం పర్లేదు అనుకుంటే కనుక ముగ్గురు కూడా కూర్చోవచ్చు, ముందు కూడా ఇద్దరు కూర్చోవచ్చు స్వయంగా. సో సుధాకర్ గారు వచ్చి అయితే దీనికి అలా వైఫ్ కోసమే ప్రత్యేకంగా మంచి దగ్గరుండి తయారు చేసుకున్నారు ఇతను. సో ఇలాంటి డిఫరెంట్ కార్స్ చూసారు కదా, సో ఎంత బాగా డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉన్నాయో. అతనికి సైకిల్స్ అన్నా కానీ ఇంకా ఇలాంటి బైక్స్ అన్నా కానీ అతనికి డిఫరెంట్ గా తయారు చేసి ఇలా మ్యూజియం మ్యూజియంలోకి తీసుకురావడం అనేది అతనికి చాలా ఇష్టం అన్నమాట. ఇప్పుడనే కాదు, దాదాపు అతను కొన్ని సంవత్సరాల నుండే ఇలా తయారు చేసుకుంటూ అతనే స్వయంగా అతను ఒక థాట్ తో అంటే ఒక థింక్ చేసి మరి కొన్ని రోజులు దానికోసమే స్పెండ్ చేసి ఒకటి అనుకున్నారంటే కనుక సో ఎంతో దానికోసం టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ మనం చూడొచ్చు, ఒక్కొక్క కార్ అనుకుంటాం కానీ ఇక్కడ కేవలం ఒకటే బైక్ తోని eight hundred C C two seater. So ఇప్పుడు మనకి ఏదైతే బైక్ ఉందో సో ఇక్కడ బైక్ తో పాటు ఇంకా ఈ కార్స్ కూడా అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్కరు మంచిగా స్వయంగా కూర్చోవచ్చు. సో ఇలా మనకు వచ్చేసి సో ఫైవ్ కార్స్ అంటే ఒక్క బైక్ తోని ఇంకా ఫైవ్ కార్స్ అయితే ఇందులో అయితే ఉన్నాయి, అంటే ఒక్కొక్క సీట్ అన్నమాట. సో ఇట్లా ఏదంటే మనకి ఒక చిన్న ట్రైన్ మోడల్ లాగా అలా ఒక భోగిలా ట్రైన్ మోడల్ లాగా అయితే అతను తయారు చేసుకోవడం జరిగింది. ఎంత బాగా తయారు చేశారో మనం చూసుకోవచ్చు. అండ్ ఇంకా కార్స్ కూడా, ఈ కార్స్ కూడా చూసుకుంటే ఇంకా మనకి నైన్టీన్ ఫిఫ్టీ ఆ model cars, nineteen twenty model, nineteen sixty two model. So చూసుకోవచ్చు ఆ కార్స్ కూడా ఎంత బాగున్నాయి ఏంటి అనేది అయితే. ఈ కార్ బ్లాక్ కార్ వచ్చేసి అయితే మారుతి కారు. ఇది వచ్చేసి మనకి eight eight hundred C C car, nineteen ninety five model అనమాట. ఇది లో లైటింగ్ అవన్నీ చూసుకోవచ్చు. ఆ రోజుల్లోనే ఎంత బాగా అతను చేసుకున్నాడు ఏంటి అనేది అయితే. సో హెల్మెట్ కార్, హెల్మెట్ కార్ ఎంత బాగా డ్రైవ్ చేస్తున్నారో మనం చూడొచ్చు. సో ఇక్కడ అంటే చాలా మంది ఏమనుకుంటారంటే ఇదేదో జస్ట్ సోకేస్ అలా పెట్టారేమో, జస్ట్ అలా లుకింగ్ కోసం పెట్టారేమో అనుకుంటారు. కానీ అవన్నీ డ్రైవింగ్ అవన్నీ డ్రైవ్ చేయొచ్చు. అవన్నీ ఇలా డ్రైవింగ్ చేసే అతను అప్పుడప్పుడు ఇంకా టెస్ట్ చేస్తూనే ఉంటారు. సో ప్రతి ఇయర్ ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క దాన్ని అంటే ప్రతి ఇయర్లో అంటే ప్రతి మంత్ ఒక్కొక్క దాన్ని డ్రైవ్ చేస్తూనే ఉంటారు. ఇలా వీడియోలు పెడుతూనే ఉంటారు అనమాట. అవి చాలా వైరల్ అవుతూ ఉంటాయి. కానీ ఏది చేసినా కానీ కొంచెం డిఫరెంట్గా అతను తయారు చేస్తారు. సో ఫ్రూట్స్ కార్ చూసారు కదా అంటే ఈ వీడియోలో, అదే విధంగా పైనాపిల్ కార్. సో ఇందులో ఇక్కడ మనకి అటు సైడ్ నుంచి అయితే డోర్ తీసుకొని లోపలికి వస్తారనమాట. సో ఇక్కడ నుంచి అయితే చూస్తారు. ఇంకా ఇందులో సీట్, స్టీరింగ్ ప్రతి ఒక్కటైతే ఉంటాయి. బట్ మనకి ఇక్కడ కొంచెం ఆ చీకటి వల్ల కనిపిస్తలేదు. సో ఇందులో నుంచి కూడా మనము డ్రైవ్ అయితే చేయొచ్చు. సో ఇట్లా ఇలా ఈ టైప్ లో కూడా అతనైతే తయారు చేసుకోవడం జరిగింది. దీన్ని కూడా టెస్ట్ అయితే చేయడం జరుగుతుంది. సో చూసారు కదా sudha cars museum అయితే ఏ విధంగా ఉన్నాయి, ఎంత డిఫరెంట్ డిఫరెంట్ కార్స్ ఉన్నాయి అని చెప్పేసి. సో ఈ వీడియో ద్వారా మీకు ఎలా ఎక్స్పీరియన్స్ అయిందో సో కామెంట్స్ రూపంలో అయితే తెలపండి. అండ్ నాకు మాత్రం చాలా బాగా అనిపించింది. నేనైతే అంటే సెకండ్ టైం రావడం, సెకండ్ టైం కూడా ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ గా ఇంకా కొత్తగా లాంచ్ అయితే చేశారు, కొత్తగా తయారు చేశారు అని చెప్పేసి అతను ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. సో అందుకే ఇంకా ఏమేమి తయారు చేశారని అయితే రావడం జరిగింది. అంటే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత రాఖీది కానివ్వండి, అదేది మన ఆ, శివుడి కార్ కానివ్వండి, ఇలాంటివి చాలా రకాలుగా అయితే నేను మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే కొత్త కార్స్ అయితే చూడడం జరిగింది. అండ్ చాలా మంది ఏంటంటే ఈ అడ్రస్ ఎక్కడ ఉంది అని చాలా మందికి డౌట్ ఉండొచ్చు. ఇది వచ్చేసి మన నెహ్రూ జువాలజీ పార్క్ ఏదైతే ఉందో దానికి సెవెన్ హండ్రెడ్ మీటర్స్ లోనే ఇదైతే ఉంటుంది మనకి హైదరాబాద్ రూట్ లో అయితే. సో సెవెన్ హండ్రెడ్ మీటర్స్ కి దగ్గరలోనే ఇది మనకి సుధా కార్ మ్యూజియంస్ అయితే ఉంటుంది. మ్యాప్ లో కూడా మీరు సెర్చ్ చేస్తే ఈ లొకేషన్ అయితే కరెక్ట్ లొకేషన్ అయితే ఇక్కడికి వచ్చేస్తుంది. సో ఈ వీడియో ద్వారా మీకు ఎలా అనిపించింది కామెంట్ చేయండి. Thank you for watching.